ఈ రోజు మీ అందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రధానిక మొత్తానికి కూడా విజయసాయి రెడ్డి కానీ పచ్చిగా చెప్పాలంటే తేను ఒక పవర్ బ్రోకర్ ఇండియా మొత్తంలోని ఏ డీల్స్ అయినా కూడా క్షణాల్లో కూర్చొని పవర్ బ్రోకరిజం చేసి ఆ బ్రోకర్ ఫీజు కింద తీసుకునే వ్యక్తిత్వం కలిగిన వ్యక్తిగా తేను అందరికీ తెలుసు తను ఉత్తరాంధ్రని ఏ విధంగా నాశనం ఖర్చు చెప్పాలి ఉత్తరాంధ్ర అనేది ప్రశాంతమైన రీజియన్ ఇది అందరూ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ వ్యవసాయం మీద బతుకుతూ ఎంతోమంది ఇండస్ట్రీస్లు కూడా ఎదిగి విశాఖపట్నంలో కానీ విజయనగరంలో కానీ శ్రీకాకుళంలో కూడా ఎక్కడ ఫ్యాక్షనిజం అనేది ఏమాత్రం తెలియకుండా ప్రేమతో బంధుత్వంతో ప్రేమను పంచుకుంటూ ఫ్రెండ్షిప్తో ముందుకెళ్ళే ప్రాంతం ఇది అలాంటి ప్రాంతానికి ఒక టైంలోని ఈ పవర్ బ్రోకర్ని తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి ఇక్కడ ఒక ఇన్ఛార్జ్ కింద పెట్టాడు పెట్టిన పెట్టిన వెంటనే డీల్స్ ఎలా చేయాలి దొంగతనాలు ఎలా చేయాలి ఒక ట్రస్ట్ పెట్టి ప్రగతి భారతి అనే ట్రస్ట్ పెట్టి డొనేషన్లు ఎలా కలెక్ట్ చేయాలి ఇండస్ట్రిస్టులందరినీ ఎలా బెదిరించాలి భూ కబ్జాలు ఎలా చేయాలి భూముల మీద ఎవరన్నా ఉంటే దాన్ని ట్వంటీ టూ ఏలో పెట్టి లిటికెంటి తయారయ్యి ఆ భూముల్ని ఎలా దోచుకోవాలి హోటల్స్ ఎవరికన్నా ఉంటే ఎవరికన్నా కానీ పెద్ద హోటల్స్ ఉన్నా కూడా వాళ్ళ దగ్గర నుంచి పర్సంటేజ్లు ఎలా లాక్కోవాలి పైన స్వామి భక్తి చూపెట్టడానికి బ్రోకరిజం టాలెంట్ చూపడడానికి ఇండియా మొత్తం పవర్ బ్రోకర్ కాబట్టి ఇక్కడ భ్రాంతుల కింద సృష్టించడానికి అని చెప్పి ఈ వ్యక్తిని ఇన్ఛార్జ్ కింద పెడితే ఆ విజయసాయి రెడ్డి మొట్టమొదట ఒక మాస్క్ వేసుకుని వచ్చి ఇక్కడికి ఏదో పాదయాత్ర చేస్తున్నట్టు చేసి గెలిచిన వెంటనే వైఎస్ఆర్సిపి రెండు వేల పంతొమ్మిదిలో ఇక్కడ మొత్తం కబ్జా కోరి కింద తయారయ్యాడు కబ్జాలు చేయించడం మొట్టమొదటిసారి ప్రెస్ మీట్లలో బూతులు వాడండి అని చెప్పి ఉత్తరాంధ్ర నాయకులకు చెప్పించిందే తెలు స్క్రిప్ట్లు పంపించడం వాళ్ళ చేత బూతులతో తిట్టి చూడటం రోజు ఏంటంటే అందరు లైఫ్ల్ని ముంచి అందరి నాయకుల లైఫ్ని ముంచి అందరి ఇండస్ట్రీస్ని కూడా కొంతమందిని బెదిరించి కొంతమందిని ఆ ట్రస్ట్లో కూడా చేర్చుకొని వాళ్ళ చేత డొనేషన్లు ఇప్పించి అలాగే ఈరోజు నిజం బయటకు వచ్చింది ఎందుకంటే ధర్మంతో నడిచే ప్రభుత్వం వచ్చింది కాబట్టి ధర్మాన్ని కాపాడే నాయకులు వచ్చారు కాబట్టి కోటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి దాంట్లో ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రజలకు మంచి చేయాలని ఆలోచించే వ్యక్తిత్వం కలిగిన నాయకులు ఉన్నారు కాబట్టి ఈరోజు కాకినాడ పోర్టు ఏ విధంగా కేవీరావు గారి దగ్గర కత్తి పెట్టి బెదిరించి వాళ్ళ మీద ఒత్తిడి పెట్టి లాక్కున్న సందర్భం ఇప్పుడు బయటపడింది అదొకటే కాదు కాకినాడ దగ్గరలో ఉన్న ఎస్సీ జడ్ని తీసుకున్నారు ఇప్పుడు కాకినాడ పోర్ట్లో వాళ్ళ వియంకులు ఎవరైతే అరవిందో ఉన్నారో వాళ్ళని దూర్చి వాళ్ళ జీవితాన్ని కూడా నాశనం చేశాడు వీడితో రిలేషన్ అవ్వక ముందు వాళ్ళు నాకు తెలిసి పెద్ద కంపెనీ మంచి పేరున్న కంపెనీ వీళ్ళతో ఎప్పుడైతే రిలేషన్ వచ్చిందో వీడి క్రిమినల్ బురను ఉపయోగించి వాళ్ళని కూడా ఈ ఉచ్చులో బిగించి వాళ్ళ కుటుంబాన్ని కూడా నాశనం చేసి ఈరోజు నోటికి అద్దుపాడు లేకుండా మా నాయకుడి గురించి నారా చంద్రబాబు నాయుడు గారి గురించి అందరి నాయకుడి గురించి మంచి కోరే నాయకుడి గురించి డీప్ టెక్నాలజీ డీప్ టెక్ గురించి ఆలోచించే వ్యక్తిత్వం కలిగిన రేపు ఫ్యూచర్ గురించి ఒక విజన్ ఉన్న నాయకుడి గురించి ఈ రోజుకి కూడా లైఫ్ మొత్తం కూడా మా చిన్నప్పటి నుంచి కూడా ఆయన చూస్తున్నాను ప్రతి క్షణం నిమిషం ప్రతిదీ కూడా టెక్నాలజీతో ఏ విధంగా ఇంటిగ్రేట్ చేసి సొసైటీని బాగు చేయాలని ఆలోచించే వ్యక్తిత్వం కలిగిన ఏకైక వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు మన పవన్ కళ్యాణ్ గారు మంచి చేయాలని ఏకైక ఉద్దేశంతో అక్కడికి వెళ్ళి స్మగ్లర్స్ పట్టుకొని సీజ్ ద షిప్ అని చెప్పి ఒక ట్రెండింగ్ దేశం మొత్తం కూడా ముందుకు తీసుకెళ్లి ఆ స్మగ్లర్లు అందరినీ కూడా నిగ్గు తేల్చి బయట పెట్టాడు పెట్టిన నేను నారా చంద్రబాబు నాయుడు గారితో డిస్కస్ చేసిన తర్వాత ఇద్దరు కలిసి నిర్ణయం తీసుకొని బీజేపీ కూటమి అందరూ కూడా నిర్ణయం తీసుకొని ఈ రోజు ఆ పోర్ట్ లో అరవిందోని ఏ విధంగా ఇండెక్ట్ చేశారు ఏ విధంగా బెదిరించి కేవీరావు గారు పర్సంటేజ్ ని అక్కడికి తీసుకెళ్లే విధంగా రోజు ఎక్స్పోజ్ అయిపోయేసరికి వీరికి టెన్షన్ పుట్టింది టెన్షన్ పుట్టి ఎదురు ఇది నీకు అలవాటు ఎందుకో నేను చెప్తా నీకు ఒక ఇన్సిడెంట్ గుర్తు చేయాలి రామ తీర్థం రామతీర్థం ఇన్సిడెంట్ అయినప్పుడు ఉత్తరాంధ్రలో ప్రతి ఒక్కళ్ళు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరు కూడా దేశవ్యాప్తంగా ప్రతి ఒక్కళ్ళు కూడా రాముడికి ఈ విధంగా జరిగిందే అని బాధపడితే అక్కడికి నువ్వు వచ్చి అక్కడ అంత గొడవను సృష్టించి రాళ్ళు ఏసీలా చేసి మళ్ళీ త్రీ నాట్ సెవెన్ కేసుని కళా వెంకట్రావు గారి మీద చంద్రబాబు నాయుడు గారి మీద పెట్టించిన ఇప్పటికీ కూడా గుర్తుంది ఉత్తరాంధ్ర ప్రజానికానికి నువ్వేమనుకుంటున్నావు అంటే పూర్వం ఏం జరిగినా పర్లేదు మేము మర్చిపోయామేమో అనుకుంటున్నావు కానీ నేను ఈరోజు ఒక మాట చెప్పదలుచుకున్నాను ఒక మనిషి ఇంకో మనిషిని చనిపోవాలని కోరుకోవడం అనేది నీ ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నావే అది ఉన్నప్పుడు చూద్దాం లేనప్పుడు చూద్దాం ఏంటి నీ వయసు అంతా నువ్వేమైనా కుర్రోడువా నీకు మహా అయితే ఒక అరవై ఐదు అరవై ఆరు ఉంటుంది ఆయన డెబ్బై ఐదు సంవత్సరాల పైన ఈ రోజుకి కూడా ఒక యువకుడుగా ఆయన స్ట్రెంగ్త్ మా లాంటి యంగ్స్టర్స్ కూడా రాదు అంత విజన్తో నారా చంద్రబాబు నాయుడు గారు ఆలోచిస్తుంటే ఆయన వ్యక్తిత్వం మీద వేలెట్టి చూపెట్టి ఈరోజు నేను జైల్లో పెడతా అని థ్రెడ్ చేస్తున్నావా నువ్వు ఆ పొజిషన్లో లేవు నువ్వు బ్రోకర్ ఏ విధంగా బ్రోకర్ని తీసుకెళ్లి బెయిల్ కూడా లేకుండా లోపలికి తోసే విధానం న్యాయం చూసుకుంటది చట్టం చూసుకుంటుంది కానీ ఈరోజు కోర్ట్ ఆఫ్ లానే బెదిరించే స్థితికి ముఖ్యమంత్రులనే బెదిరించే స్థితికి వస్తావు నేను వదులుతారనుకుంటున్నావా కాన్స్టిట్యూషన్ ని ఎప్పుడైతే నువ్వు డీఫంక్ చేద్దామని ఆలోచన విధానం ముందుకు వస్తుందో అదే కాన్స్టిట్యూషన్ కాపాడడానికి ఎవరైతే నాయకులు ఉంటారో తొక్కి తొక్కి నారు తీసేస్తారు నేను ఒకటే చెప్తున్నాను నీకు ఇక్కడ ఉత్తరాంధ్రలో ఉన్నప్పుడు ఇక్కడ జనాలు కూడా సబ్మిసివ్ గా కంపోజ్డ్ గా ఉన్నారని చెప్పేసి వాళ్ళతో ఆడుకుందామని నువ్వు ఏదైతే అనుకున్నావో వాళ్ళందరూ ఈ రోజు నేను వెంటాడుతారు ప్రగతి భారతి ట్రస్ట్ లో ఎవరైతే నువ్వు డైరెక్టర్స్ కింద పెట్టి వాళ్ళ చేత కూడా తప్పులు చేపించావో అవన్నీ నీకు వెంటాడుతాయి ఒక్కొక్క కంపెనీని కూడా కూర్చోపెట్టి డైరెక్టర్స్ ని బయటకు లాగేసి వాళ్ళందరి చేత రిజైన్లు చేపించి నువ్వు సిఏ కాబట్టి చార్టెడ్ అకౌంటెంట్ కింద ఆర్ఓసీలో కూడా ఆ కంపెనీ పేర్లు ఇంకా ఉన్నాయా లేవా డైరెక్టర్ పేర్లు ఇంకా ఉన్నాయా లేవో కూడా చెక్ చేసుకొని వాళ్ళందరినీ పేక మీద కత్తి పెట్టి బెదిరించేవా సర్కిట్ హౌస్ లో కూర్చొని అవన్నీ ఈరోజు బయటపడతాయి ఒక్కొక్కడు ఒక్కొక్కడి మీద కేసేసి పడతారు దానికి బలైపోతుంది ఎవరో తెలుసా నీ చుట్టుపక్కల ఎవరైతే సహకరించారో వాళ్ళందరూ బలైపోతారు ఎవరైతే ఈ రోజు అరబిందో కంపెనీ నీ ఇంటికి అల్లుడిగా వాళ్ళ కొడుకునిస్తే ఆ కంపెనీని మొత్తాన్ని ఈ రోజు ముంచే స్థితికి తీసుకొచ్చో వాళ్ళని కూడా ఈ స్కామ్స్టర్ల కింద పెట్టే స్థితికి తీసుకొచ్చో అదే విధంగా ఇక్కడ అందరినీ వాడి ఎవరినైతే బెదిరించడానికి ఎవరైతే వాడేవో వాళ్ళందరూ కూడా ఈరోజు ఇరుక్కునే పరిస్థితికి వస్తారు నువ్వు ఏదో మామూలుగా వదిలేస్తారులే ఇల్లు ఏదో గంభీరంగా మాట్లాడతాను నేను ఎక్కడికి వెళ్ళను నువ్వెందుకు వెళ్ళా బ్రోకర్లు ఎక్కడికి వెళ్ళరు కూర్చొని సంపాదించాలి కడుపు నిండా కకృతి పనులు చేసుకుంటూ బతకాలని ఆలోచిస్తుంటారు కానీ ఈ రోజు చెప్తున్నాను అశోక్ గజపతి రాజు గారు లాంటి ఫ్యామిలీనే నువ్వు హింసించాలని ఆలోచించావు ఆ రోజు ఒక ఆమెను తీసుకొచ్చావు ఆమె ఎక్కడ ఉందో తెలియదు ఇప్పుడు ఆమెను మబ్బు పెట్టి ఇక్కడ తీసుకొచ్చి వాళ్ళ ఫ్యామిలీ మీద వదిలి బాణంలాగా వాళ్ళ ఫ్యామిలీ మొత్తాన్ని కూడా నాశనం చేయాలని ఆలోచించావు ఈ రోజు అది వదులుతుంది అనుకుంటున్నావు ఎవరన్నా వదులుతారనుకుంటున్నావా నిన్ను ఆ ఇన్సిడెంట్ నేను వదులుతుంది అనుకుంటున్నావా నేను ఒకటే గుర్తుపెట్టుకో అశోక్ రాజు గారిని కూడా పిలవకుండా కొన్ని కొన్ని గుడుల దగ్గర అని చెప్పి ఆలోచించేవే ఒక పూర్వం ఎక్కడి నుంచో వచ్చి గుళ్ళు ఆక్రమించుకోవడం చూశాను కానీ నీలాంటి ఒక వేస్ట్లోని దరిద్రపు ఆలోచనలు ఉండేవాడిని మాత్రం ఇప్పుడు ఇప్పటిదాకా చూడలేదు ఈరోజు దస్పల్లా హిల్స్ ఇష్టం వచ్చిన డెవలప్మెంట్ అగ్రిమెంట్ రాసుకొని పది శాతమే వాళ్ళకి ఇచ్చి తొంభై శాతం నువ్వు పెట్టుకుంటే ఎక్కడైనా డెవలప్మెంట్ అగ్రిమెంట్ అలా ఉంటుందా ఏదైనా ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంటుంది ఫార్టీ సిక్స్టీ ఉంటుంది కానీ టెన్ నైంటీ కూడా ఉంటుందా డెవలప్మెంట్ అగ్రిమెంట్లు అలాంటి పెద్ద పెద్ద రాణి కుటుంబాలను కూడా నువ్వు కూర్చోపెట్టి బెదిరించే వైనాలు మర్చిపోయావు అనుకుంటున్నావా మా కుటుంబాలను బెదిరించడానికి నువ్వేమో అధికారులను పంపిస్తావు గోడల బగలు కొట్టిస్తావు ఇంట్లో ఉండే వాళ్ళని మూడు గంటలకు రెండు గంటలకు నువ్వు షిప్ తోటి ఒక్కొక్కరిని బెదిరించి వాళ్ళు ఎవరైతే పనులు చేశారో వాళ్ళందరికీ కూడా నీకు జేసీ ప్రమోషన్లు ఇస్తాను కలెక్టర్ ప్రమోషన్స్ ఇస్తానని చెప్పి ఈరోజు బెదిరించి బెదిరించి ఏదో సునకానందం పొందేవే నీకు టైం స్టార్ట్ అయిపోయింది నేను చెప్తున్నాను రాసుకో నువ్వు ఎప్పుడైతే జుత్తుకు సరిగ్గా వేసుకోకుండా మొత్తం తల ఈ రోజు ప్రెస్ మీట్ పెట్టినప్పుడే నీ టెన్షన్ మొదలైపోయిందని అర్థమైపోయిందాన్ని ఎప్పటి నుంచో నీ అలాగే ఉంటుంది నువ్వు ఏదో ఢిల్లీలో కూర్చొని పవర్ బ్రోకరిజం చేసేస్తావని అనుకుంటున్నావేమో మళ్ళీ నీ పేరు సైరా అంటాను నీ మొహానికి నేను ఒకటి చెప్తాను ఒకటి ఏంటంటే అది ఉత్తరాంధ్రలో ఉద్యమ స్థాయిలో ముందుకొచ్చిన నాయకులు ఎంతో మంది ఉంటారు వాళ్ళ జీవితాలతో ఆడుకుందాం నువ్వు అనుకున్నావే వాళ్ళు కూడా నీకు వదులుతాయి అనుకుంటున్నావా రెండో ఉత్తరాంధ్రలో వైజాగ్ని అతి దారుణంగా నాశించేద్దామని ప్లాన్ చేసి దానికి ఒక ప్రూఫ్ ఏంటంటే జూరీ సీ పోర్ట్ అనే ఒక కంపెనీని నువ్వు మొదలు పెట్టావు జూరీ సీ పోర్ట్ అనే కంపెనీని ఎప్పుడు మొదలు పెట్టావు నువ్వు రెండు వేల ఇరవై ట్వంటీ ట్వంటీలో నువ్వు ఆ కంపెనీని మొదలుపెట్టి మార్చ్ సిక్స్త్ ట్వంటీ ట్వంటీలో మొదలు అంటే మీ గవర్నమెంట్ ట్వంటీ నైన్టీన్లో లో వచ్చేసరికి ఇది మార్చ్ సిక్స్త్ ట్వంటీ ట్వంటీలో లో ఈ రోజు ఈ కంపెనీలు మొదలు పెట్టావు కోకాపేటలోనేమో దాని ఆఫీస్ పెట్టావు ఇది ఒక సూట్ కేస్ కంపెనీ నీకు అలవాటే చెన్నైలో సూట్ కేస్ కంపెనీలు పెడతావు నీ మెయిల్ ఐడిల మీద కంపెనీలు పెడతావు ఇష్టం వచ్చినట్టు బ్రోకరిజం చేస్తావు దరిద్ర పనులు చేస్తావు ఫ్యామిలీస్ని బెదిరిస్తావు ఎందుకే ఎందుకు నీ మీద ఉసురు తగలదు మామూలుగా తగులుతుంది అనుకుంటున్నావా అలాంటి దరిద్ర పనులు ఎదో పనులు చేసినప్పుడు దాంట్లో నీ అల్లుడి గారిను కూతురును వదలాలని అని అనిపించాలా ఇంకా అల్లు బలైపోవాలి మీకు అందుకేం చేసావు ఈ కంపెనీని మీ కూతురు గారి పేరు మీద పెట్టావు నేహారెడ్డి గారి పేరు మొదలుపెట్టి ఏం చేసావు ఈ కంపెనీని దేనికి యూజ్ చేద్దాం అనుకున్నావు కాకినాడ పోర్టు దొబ్బేద్దాం అని ఆలోకొచ్చు మరి దీని మీద తీసుకోవాల్సింది కదా కాకినాడ పోర్టు ఎందుకు అరబిందోని ఎరికిచ్చాలి అరవిందోని నీ రిలేషన్ ఉన్నప్పుడు వాళ్ళు దొంగపనలు ఇరికిచ్చు ఇప్పుడు ఈ జూరీ సీ పోర్ట్ అనేది ఏం చేద్దాం అని మొదలు పెట్టామనేది ఈరోజు ప్రజానికానికి చెప్పవలసిన అవసరం ఎంతైనా ఉంది ఇదే జ్యూరీ సీ పోర్ట్ ని నువ్వేమైనా తో కొలాబరేషన్ అయ్యి అక్కడి నుంచి ఇక్కడి నుంచి డిస్కో డాన్సర్స్ ని అందరినీ తీసుకొచ్చి వైజాగ్ కల్చర్ మొత్తాన్ని నాశనం నాశించేద్దామని ఏమైనా ప్లాన్ చేశారా క్యాసినోస్ పెడదామని ఏమైనా ప్లాన్ చేశారా లేకపోతే మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి కట్టిన గెస్ట్ హౌస్ కి ఏమైనా ఇంటిగ్రేటెడ్ క్యాసినో ఏదైనా పెట్టి అక్కడ ఏమన్నా షిప్ను పెడదామని ప్లాన్ చేశారా నేను మొన్నే చెప్పాను ఓ ఇన్నోవేటివ్ ఎక్స్పెరిమెంటల్ దరిద్రపు ఆలోచనలన్నీ మీ దగ్గర ఉంటాయి అండర్ గ్రౌండ్ నుంచి వెళ్ళాలని పై నుంచి బ్రిడ్జ్ కట్టాలని పక్కనే క్రూజ్ షిప్ పెట్టి డాన్సర్స్ తో డాన్స్ లేపించి లగ్జూరియస్ లైఫ్ ని ఎంజాయ్ చేయాలనే ఆలోచన విధానం ఎలా వస్తుంది మీకు ఐదు వందల కోట్లు పెట్టి గెస్ట్ హౌస్లు కట్టుకొని టబ్బుల్లో కూర్చొని ఇన్ఫినిటీ పూల్స్ లో కూర్చొని సీల్ చూడాలని చెప్పి ఒక ఆలోచన విధానం ఒక వ్యక్తిది సి దగ్గర ఒక ల్యాండ్ ఉంటే గెస్ట్ హౌస్ ఉంటే చూడముచ్చటగా ఉంది ఈ ప్లేస్ అని చెప్పేసి నువ్వు అక్కడ కూర్చొని వాళ్ళు కబ్జా చేసేస్తే ఆ కబ్జాలని ఎవడు ఏం అడగడానికి కూడా ధైర్యం లేకుండా ఉత్తరాంధ్ర గిల్లా గిలా కొట్టుకున్నారే ఈ రోజు ఎంక్వైరీ స్టార్ట్ అవుతుంది ట్వంటీ టూ ఇయర్ లో ఏమేం ల్యాండ్స్ పెట్టారో తెలుస్తుంది డిటుకేషన్ ల్యాండ్స్ ఏమేమి పెట్టారో తెలుస్తుంది ఆ రోజు ఇదే బొత్స సత్యనారాయణ గారు ఇదే ధర్మన్ ప్రసాద్ రావు గారు ఇదే దాస్ బాబు గారు కానీ ఇలాగ ఎంతో మంది లీడర్లు ఉన్నారు వైఎస్ఆర్ సిపిలో వాళ్ళెవరూ మాట్లాడడానికి లేదు మాట్లాడితే వాళ్ళందరూ ఈ ఈరోజు నేను ఎందుకు ఈ అంటే ఉత్తరాంధ్ర ప్రజానికం ఉత్తరాంధ్ర లీడర్స్ ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ది పార్టీస్ గురించి మాట్లాడుతున్నాను నేను నీ దాటికి నీ వేడికి నీ దరిద్రపు ఆలోచనలకి నీ బ్రోకరిజం ఆలోచ ఆలోచనలకి అందరూ బలైపోయారే ఇదే జూరీ సీ సీపోర్ట్ గురించి సార్గా తెలిసి ఉంటుందేమో జగన్మోహన్ రెడ్డికి తెలిసిన వెంటనే వెంటనే దీన్ని తీసుకొని జూరీ మినరల్స్ కింద మార్చేసి మార్చేసి దాన్ని కూడా మీ కూతురు గారి పేరు మీద నేహారెడ్డి పెన్నాకర్ పెట్టావు ఇన్ని పనులు ఇవన్నీ తేలిక చేశారు ఈ కంపెనీలు స్టార్ట్ చేస్తారు బ్రోకరేజాలు చేస్తారు మీ మనుషుల్ని పెట్టుకుంటారు చెత్త చెత్త పనులు చేస్తారు క్యాసినోలు కూడా ప్రారంభించి మొత్తం నాశనం చేద్దామని ప్రాంతాన్ని ఆలోచించారే ఈరోజు చూసారు కదా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు నిన్న స్టాల్స్ పెట్టి టెక్నాలజీని ప్రమోట్ చేసి నాలెడ్జ్ ఎకానమీ కింద విశాఖపట్నం తీసుకెళ్లాలని ఆలోచించి ఎన్ని దూరపు ఆలోచనలు ఫోర్స్ అయి ఉండాలి అలాంటి వ్యక్తి నూరేళ్ళు నూరేళ్ళు పైన ఉండి ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలుగా కూడా మంచి చేయాలన్న ఆలోచన ఉండాలి నీకు ఆలోచన లేకుండా ఏ విధంగా ఏం అనేది అది బతుకు బతుకేనా అసలు ఉత్తరాంధ్రకి వచ్చేవో నెల్లూరు నుంచి ఆ నెల్లూరు వెళ్ళి పోటీ చేసి సత్య సావై ఏమాత్రం ఓటు కనీసం డిపాజిట్ లేకుండా పోయి ఈ రోజు వచ్చి మళ్ళీ ప్రెస్ మీట్ ముందు నించొని నేను జైల్లో పెడతా ఏది పెడతాను జైల్లో రెండు మూడు సార్లు లోపల తోసి నేను చెప్తున్నా నీకు గుర్తు పెట్టుకో బ్రోకర్ లోపల తోసి తొక్క తొక్క తీసిన ఆడీసేస్తాను చెప్తున్నా అంత దారుణంగా మాట్లాడినప్పుడు ఒళ్ళు అన్ని దగ్గర పెట్టుకోవాలి బుర్రలోంచి వచ్చిన నోట్లోకి వచ్చిన మాటలు దగ్గర పెట్టుకోవాలి ఇష్టం వచ్చినా మాట్లాడద్దు నువ్వు మొన్న ఎలక్షన్స్ ముందు ఏం మాట్లాడినా కూడా కూర్చొని మేము విన్నాము సహనం అయిపోయింది మా నాయకుడు చెప్తాడు మా లోకేష్ గారు చెప్తారు చంద్రబాబు నాయుడు గారు చెప్తారు సానంగా ఉండాలి డెవలప్మెంట్ ముఖ్యం అంతే కానీ నాయకుడు నష్టాన్నే చూస్తున్నప్పుడు మేము అందరం అని అనుకుంటున్నావు ఏమో నువ్వు అనుకుంటున్నావు మేము ఎంత పోరాడామో మీకు తెలీదు ఇంకోటి ఏంటంటే నేను గా చెప్తుంది ఇక్కడ వర్క్ ఈజీ స్పేస్ సొల్యూషన్స్ ప్రైవేట్ లిమిటెడ్ అని ఒకటి పెట్టారు అది నీ ఈమెయిల్ ఐడి మీద పెడతావు నేను అడిగేవాడు లేడన్నా ఐసీఏఐ చార్టెడ్ అకౌంట్ మనకి డిసిప్లినరీ యాక్షన్ తీసుకోమని ఈరోజు కంప్లైంట్ ఇవ్వాల్సిన అవసరం మీద ఉంది నెఫ్రాక్ కంప్లైంట్ ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది అటు డిసిప్లినరీ కమిటీ ఏదైతే ఢిల్లీలో ఉంటుందో ఈ చార్టెడ్ అకౌంటెంట్ అనే ముసుగు వాడి ఏ విధంగా ఇతని సామ్రాజ్యాన్ని పెంచాడో ఏ విధంగా ఎంతో మందిని నాశనం చేశాడో ఎంతో మంది చావులు కారణమయ్యాడో ఎంతో మంది కుటుంబాలు రోడ్డు మీద పడేయడానికి కారణమయ్యాడో ఈ విజయసాయి రెడ్డి అనే పవర్ బ్రోకర్ ని అర్జెంట్ గా తీసుకెళ్లి తిని కూర్చోపెట్టి ఎంక్వైరీ చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది ఎంతోమంది కంపెనీలు నష్టపోయాయి ఎంతోమంది ఫ్యామిలీలు రోడ్డు మీదకి వచ్చారు ఎంతోమంది జీవితాలు నష్టపోయాయి ఏడ్చారు కుటుంబాలు ఏడ్చారు మాకు తెలుసు ఎన్ని ఎగ్జాంపుల్స్ ఉన్నాయో ఈ రెండు మూడు ఎగ్జాంపుల్స్ అంతే ఇలాంటి వందల వేల ఎగ్జాంపుల్స్ ఉన్నాయి మాకు చెప్పుకున్నారు మా మీదకి దాడికి వచ్చారు పోలీసులు అడిగిన కలెక్టర్లు అడిగిన విజయసాయి రెడ్డి పేరే చెప్పేవారు మా కుటుంబంలో కూడా దూరే నువ్వు మాకు చాలా నష్టం కలిగించే విధంగా ముందు తీసుకెళ్ళినా కూడా మేము పోరాటం ఆపలేదే నిన్ను కలవడానికి కూడా మేము ప్రయత్నించలేదే ఎందుకంటే తెలుగుదేశం జెండా అంటే మాకు దాని మీద ఉన్న ప్రేమ ఒక లెక్క ఒక స్టేజ్ మీద ఉంటుంది కాబట్టి ఒక లెవెల్లో ఉంటుంది ఈరోజు మా నాయకుడిని నోరెత్తి నువ్వు అది చేస్తా ఇది చేస్తా అరెస్ట్ చేస్తా అప్పుడు దాకా ఏమవుతుందో నువ్వు కానీ ఇన్ఫ్రంట్ కోకోడైల్ ఫెస్టివల్ అన్నట్టు నీకు చాలా దారుణమైన మ్యూజిక్ కనబడుతుంది ఇంక ఇప్పటి నుంచి నువ్వు ఏదో అనుకుంటున్నావు నేను ఇప్పటికీ చెప్తున్నా నీకు ఏమన్నా తప్పులుంటే దాన్ని కన్ఫెస్ అయ్యి ఎట్టి పరిస్థితుల్లో కూర్చొని దానికి ఒక లెక్క ఏమైనా ఉంటే ఎవరికైనా నష్టం చేసి చాలా మంది నష్టం చేసావు వాళ్ళతో కనీసం మాట్లాడుకొని ఏదన్నా పోలీస్ ఎంక్వైరీ జరుగుతున్నప్పుడు కానీ విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతున్నప్పుడు కానీ సిబిఐ సిఐడి ఏ ఎంక్వైరీ జరుగుతున్నప్పుడు అయినా కానీ నువ్వు ఇంకా ఆ ట్రాన్స్లో ఉన్నావేమో వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళు ఎత్తారు వీళ్ళకి కాల్ వీళ్ళు ఎత్తారని నీకు ఫోన్ ఎవ్వడో ఎత్తాడు కూర్చోబెట్టి నేను ఒకటే క్వశ్చన్ ఈ ఈరోజు రేపు నువ్వు అరెస్ట్ అవడం ఖాయం దాంట్లో డిసైడ్ అయిపో అంతే ఎందుకంటే ఇన్ని పనులు చేసే అరెస్ట్ అవకపోతే ఏమైనా కూర్చోబెట్టి బిర్యానీ పెడతారా నీకు కూర్చోబెట్టిన వెంటనే నీకు ఫోన్ ఇస్తా ఎవరో అధికారి ఇస్తాడు ఇచ్చి టూ మినిట్స్ టైం ఇస్తాను ఎవరికైనా డైల్ చేసుకొని నీ ఫోన్ ఎవ్వడ ఎత్తాడు ఈవెన్ మీ జగన్మోహన్ రెడ్డి కూడా ఎత్తాడు నువ్వు రాసుకో చెప్తున్నావు ఎందుకంటే నువ్వు ఏదో అనుకుంటున్నావు ఢిల్లీలో కూర్చున్నానో మొన్న ఐదేళ్ళు ఒక చక్రం తిప్పిశాను చక్రం తిప్పడం నీ వల్ల అవ్వదు చక్రం తిప్పాలంటే చంద్రబాబు నాయుడు గారి వల్ల అవుతుంది కూటమి ప్రభుత్వం వల్ల అవుతుంది తప్ప నీ వల్ల అవ్వదు ఎందుకంటే వీళ్ళు దేశం గురించి ఆలోచించే వ్యక్తులు మీరందరూ అందరూ కాబట్టి నువ్వు దయచేసి ఇప్పటికైనా నేను చెప్తుంది ఏంటంటే నీ నోరు కట్టు పెట్టుకొని మూసుకొని రెస్పెక్ట్ ఇవ్వడం నేర్చుకో